BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈ వీడియో విద్యార్థుల తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా తయారు చేసింది. ఎందుకు అంటే నేడు ఈ ఆండ్రాయిడ్ ఏజ్లో చిన్నపిల్లలు ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోవడం, అట్లాగే డ్రగ్ ఎడిక్ట్ అవ్వడం, అట్లాగే ఫ్రెండ్స్ ఒత్తిడి వల్ల వివిధ వ్యసనాలకు లోను కావడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. దానికోసమే మా చిన్నారుల కోసం చేసినా సరే పది మందికి ఉపయోగించాలని చెప్పి దీనిని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మా మినర్వా విద్యా సంస్థలు అనేవి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంస్థల్లో మేము ప్రత్యేకంగా ఒక ఐదు శాఖలు ప్రారంభించడంతో ఇప్పుడు మినర్వా అటు ఉత్తరాన ఎస్కోట నుండి దక్షిణాన మురారి వరకు రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల పరిధిలో పది శాఖలతో విద్యా సుగంధాలు వెదజల్లుతుంది అని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మినర్వా ఆచరించే ఉన్నత విలువలు, అదేవిధంగా స్వామి వివేకానంద ఆశించిన వ్యక్తి నిర్మాణ విద్య ప్రధాన లక్ష్యంగా సాగుతుంది కాబట్టి ఈ అభివృద్ధి జరిగింది అని చెప్పి కూడా సగర్వంగా చెప్పగలం. విద్యతో పాటు విలువలు, సామాజిక బాధ్యత కూడా మా విద్యా విధానంలో ఒక అంతర్భాగం. ఇక మా మినర్వా విద్యా సంస్థలకు వస్తే ఇప్పటి వరకు విద్యతో పాటు క్రియేటివ్ యాక్టివిటీస్ కూడా సమానంగా నిర్వహిస్తూ జరుగుతుంది. ఈ ముప్పై రోజుల వ్యవధిలో ఏమైనా మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమైనా ఉంటే మేము త్వరలోనే ఏర్పాటు చేయబోయే సజెషన్ బాక్స్లో మీ యొక్క సలహాలు, సూచనలు కూడా నిస్సంకోచంగా దాంట్లో మీరు వేయవచ్చు. అది కేవలం యాజమాన్యం వారి అధీనంలోనే ఉంటుంది, వారే చూస్తారు తప్ప మీ యొక్క ఫిర్యాదు వేరే ఎవరికి తెలియదు. ఒకవేళ మీకు అంతకీ అనుమానం ఉంటే మీ పేరు రాయకుండా, మీ చిన్నారి పేరు రాయకుండా మీ సలహాలు సూచనలు బట్టి పారదర్శకతతో దాంట్లో రాయండి. ఇక అతి ప్రధానమైన విషయం, మనం ఎన్ని అనుకున్నా ఈ కోవిడ్ తర్వాత ప్రతి పిల్లవాడు కూడా ఈ మొబైల్కి అలవాటు పడిపోవడం అనేది ఏంటంటే అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య. అది కేవలం మన తెలుగు వాళ్ళకే కాదు. ఆ సమస్యను అధిగమించాలి అంటే మానసిక శాస్త్రవేత్తలు ఇచ్చిన కొన్ని సూచనలు ఇవన్నీ కూడా ఈరోజు మీతో పంచుకోవడం కోసమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. సహజంగా పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళు ఏమీ చూడకుండా బ్యాగ్ అలా విసిరేసి అక్కడ ఎవరు ఫోన్ ఉందా అని చెప్పి చూసి టకాలమని ఆ ఫోన్ చూసేయడం అంటే నేను సర్వసాధారణంగా మా ఇళ్ళలో కూడా చూస్తున్నాం. వెంటనే మనం కేకలేస్తుంటాం, ఏ ఫోన్ తీకు, ఫోన్ అక్కడ పెట్టు, గబగబా బట్టలు మార్చుకో, టిఫిన్ చేసి ట్యూషన్కి వెళ్ళిపో అని చెప్పి వాళ్ళను కాస్త కఠిన స్వరంతో అరుస్తుంటుంటాం. ఎప్పుడూ పొరపాటున అది చేయకండి. వాళ్ళు చూసేటప్పుడు మీ కోపాన్ని, మీ ఆవేశాన్ని అదుపులో పెట్టుకుని వాళ్ళతో చెప్పండి, నాన్న నాకు ఫోన్ చూడడం ఇష్టమే, చిన్న విషయం, ఈరోజు స్కూల్లో ఏం జరిగిందో చెప్పు, నీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, అందరి బిహేవియర్ బాగానే ఉందా, మీ మేడమ్స్ ఎట్లా ఉన్నారు, లేకపోతే ఏమైనా ఈరోజు మంచి విషయాలు తెలుసుకున్నావా, ఇలాంటి పిచ్చపాట కబుర్లు చెప్పిన తర్వాత అప్పుడు వాళ్ళతో అనండి, నేను కూడా నీతో పాటు మొబైల్ ఫోన్ చూస్తాను, కానీ నువ్వు డ్రెస్ మార్చేసుకుని నీకు వచ్చిన హోంవర్క్ చేసుకుని ఇక్కడ కూర్చో, డెఫినెట్గా మన ఇద్దరం కలిపి చూద్దాం అని చేసి ఆ మాట మటుకు నిలబెట్టుకోండి.
నిలబెట్టుకుని అప్పుడు ఆ మొబైల్ ఫోన్ చూసిన తర్వాత పది నిమిషాలు పదిహేను నిమిషాలు అప్పుడు మళ్ళీ ఆ పిల్లవాడిని అడగండి, సరే ఈ ఫోన్లో ఈ ప్రోగ్రామ్ చూసావు కదా, లేదంటే ఈ ఫోన్లో ఈ ఈవెంట్ చూసావు కదా, దీంట్లో నువ్వు నేర్చుకుందేటి, దీనివల్ల మనకు ఉపయోగించేదేటి అని చెప్పి ప్రశ్నించడం నేర్చుకోండి. అప్పుడు అతను ఆలోచనలో పడతాడు. అది కాకుండా వద్దు అంటే మిమ్మల్ని వాడు ఏంటంటే శత్రువు కింద చూస్తూ ఉంటుంటాడు. అదేవిధంగా నాకు చాక్లెట్ కావాలి, బర్గర్లు కావాలి అని చెప్పి పేచి పెట్టే పిల్లలు కూడా ఉంటుంటారు. వాళ్ళు కూడా అవి వద్దు అని చెప్పి ధమాయించకండి. మీరు ప్రేమ కొద్దీ అది ధమాయిస్తారు, కానీ అది వాళ్ళకి తెలియని స్థితిలో శత్రుకృతంగా భావిస్తూ ఉంటారు. దాంతో కూడా మీరు చెప్పండి, నీకు చాక్లెట్లు కొంటాను లేదంటే బర్గర్లు కొంటాను, కానీ నీ చదువు లేదంటే రేపు టెస్ట్ ఉంది కదా, అది పూర్తి చేసే ముందు అది పూర్తి చేసిన తర్వాత ఎక్కడ కొనాలి, ఎప్పుడు కొనాలి మన ఇద్దరు ఆలోచిద్దాం అని చెప్పి పాజిటివ్గా చెప్పండి. అది అయిన తర్వాత ఉంటే మీరే ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ చాక్లెట్ కానీ తింటే వచ్చే అనర్థాలు లాంటి ఏమైనా వీడియోస్ అంతకుముందే మీరు పెట్టుకున్నా లేకపోతే యూట్యూబ్లో బ్రౌజ్ చేసినా దొరుకుతాయి కాబట్టి క్యాజువల్గా వాళ్ళకి చూపించండి. చూపించి నేను దానికోసమే నాన్న నిన్ను తర్వాత తిందామని చెప్పంట, ఇప్పుడు తింటావా చెప్పు అని చెప్పి చూడండి. పాజిటివ్గా చెప్తే ప్రతి వాళ్ళు కరిగిపోతారు. మనం అది కాకుండా తల్లిదండ్రులు అన్న అహంభావంతో మనం వాళ్ళ మీద పెత్తనం చలాయించడానికి చూస్తుంటాం. వీళ్ళు నా మీద పెత్తనం చలాయించడం ఏంటి, వాళ్ళు చేయవలసిన బాధ్యత ఉంది కదా అని చెప్పి వాళ్ళు మొరాయిస్తూ ఉంటుంటారు. ఈ సందిగ్ధంలోనే పిల్లలు పాడైపోతున్నారు. ఇకపోతే ఇక రెండవది అతి ప్రధానమైంది ఆడపిల్లల పట్ల, అది ఎక్కువగా అమ్మలే చేయాలి. అది బాడీ టచింగ్. ఇది చాలా ప్రమాదకరమైంది. చాలా విద్యా సంస్థల్లోనూ బయట అలాగే ట్రాన్స్పోర్టేషన్లో కూడా జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళతో మీరు అయితే చాలా ఒక సబ్జెక్ట్ కింద డిస్కస్ చేయండి. అది డిస్కస్ చేయకూడదు కాదు, మనలో వచ్చింది ఏంటంటే అది డిస్కస్ చేయకూడదు సబ్జెక్టు అని చెప్పి మనం ఎప్పుడు చెప్పం. అది చెప్పేటప్పుడు నీ దేహం నీ సొంతం, నీ దేహాన్ని ముట్టుకునే హక్కు ఎవరికీ లేదు, ఆఖరికి మీ నాన్నకే లేదు, నాకు లేదు అని చెప్పి ఆ విధంగా చెబుతూ దేహంలో గుడ్ టచ్ ఏది, బ్యాడ్ టచ్ ఏది అని చెప్పండి. గుడ్ టచ్ అంటే సపోజ్ ఎవరైనా అభినందించాలంటే టీచర్ కానీ పెద్దవాళ్ళు కానీ సభాష్ అన్నారనుకోండి, అది గుడ్ టచ్ కింద భావించవచ్చు. లేదు ఇట్లా వెరీ గుడ్ అన్నారనుకోండి నెత్తి మీద, అది కూడా గుడ్ టచ్ కింద చేసుకోవచ్చు. ఇలాగ ఎక్కడ టచ్ చేస్తే గుడ్ టచ్ అవుతుంది, ఎక్కడ టచ్ చేస్తే బ్యాడ్ టచ్ అవుతుంది, లేదు వాళ్ళైనా ఇంటెన్షన్గా చేస్తున్నారా, ఇవన్నీ చెప్పి అట్లాంటివి జరిగినప్పుడు వెంటనే మీతో కానీ లేకపోతే టీచర్తో కానీ చెప్పమనండి. అది చెప్పినప్పుడు దాన్ని వెంటనే నిరోధించకపోతే అదే ప్రమాదాలు అవుతుంటాయి. అలాగే ఈ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర అది ముట్టుకోవడం జరిగితే అది అధ్యాపకుడు అవ్వచ్చు, స్నేహితుడు అన్న అవ్వచ్చు, లేదా బస్సులో ప్రయాణికుడు అవ్వచ్చు. అది జరిగితే వెంటనే దాన్ని నివారించే ప్రయత్నం చేయాలి. దాన్ని మీకు తెలియజేయమని చెప్పి వాళ్ళకి చెప్పండి. చాలామంది ఆడపిల్లలు కూడా పాపం వాళ్ళు చెప్పలేక ఏం చేయాలో తెలియక అది డిప్రెషన్ లోనైపోయి స్కూల్ మానేసో సూసైడ్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో మనం ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత చూస్తున్నాం, అనేక విద్యా సంస్థలు అధ్యాపకులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అది తెలుసో తెలియకో ఆ బ్యాడ్ టచ్ చేయడం అనేది జరుగుతుంది. అది దానికి మేము అక్కడ మా జాగ్రత్తలు మేము తీసుకుంటాం. ఒకవేళ పొరపాటున ఏమైనా జరిగినా అవి మా దృష్టికి తీసుకురండి. అలాగే ఈ బాడీ టచ్ చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఈ పిల్ల చెప్దామన్న అవతల వాళ్ళు భయపెడతారు, థ్రెట్ చేసి వేలెత్తి చూపించి నీ అంతు చేసేస్తాం లేకపోతే నీ తడక చూస్తాం అని చెప్పి. దానికి కూడా భయపడద్దండి. ఎందుకంటే ముందు మన యొక్క దేహం, మన యొక్క ఆత్మవిశ్వాసం ముఖ్యం అని చెప్పి ఆ పిల్లలకి చెప్పండి. ఆ ఆత్మవిశ్వాసమే విద్య యొక్క అంతిమ లక్ష్యం అనే స్వామి వివేకానంద ధ్యేయమే మినర్వాది. కాబట్టి మీ అందరినీ కూడా మరొక్కసారి కోరుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోని బాడీ టచింగ్ అనే అంశంలో మీరు శ్రద్ధ తీసుకోండి. అవసరమైనప్పుడు మా మేనేజ్మెంట్ వారితో కూడా డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేయండి, లేదంటే నేరుగా ఫోన్ చేయండి. ఈ ఫోన్ విషయంలో కానీ ఈ ఫాస్ట్ ఫుడ్స్ విషయంలో కానీ తొందరపడి రియాక్ట్ కాకండి, రెస్పాండ్ అవ్వండి. రియాక్ట్ అవ్వడం అంటే వద్దు వద్దు అనేది రియాక్షన్, అది దానివల్ల ఆటోమేటిక్గా ఆపోజిట్ రియాక్షన్ ఉంటుంది. రెస్పాండ్ కావడం అంటే నేను ఇందాక చెప్పినట్టుగా డెఫినెట్గా హోంవర్క్ చేసిన తర్వాత లేకపోతే ఒక ఐదు నిమిషాల తర్వాత నువ్వు నేను కలిపి చేద్దామని చెప్పి ఆ విధంగా రెస్పాండ్ అయ్యి వాళ్ళని కన్విన్స్ చేయండి. చేస్తే పిల్లలు అద్భుతాలు. వాళ్ళు మనం మలుచుకుంటే ఎన్నైనా అద్భుతాలు చేయగలరు, కానీ మనం మలుచుకోలేని స్థితిలోనే ఈరోజు చేస్తున్నాం. అలాగే ఈ నెలపాటు జరిగిన తరగతుల్లో ఈ అడ్మిషన్లు హడావడం నుండి, కొత్త పాత కలయికల నుండి కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు. ఆ సమస్య నిజమైన సమస్య లేదు, నిజంగా వాళ్ళు పట్టించుకోవట్లేదా అనేది కూడా మీరు ఆలోచించి, ఒకవేళ పట్టించుకోని సమస్యలు ఏమైనా ఉంటే ఆ సజెషన్ బాక్స్లో వేయండి. అలాగే విద్యాపరంగా కూడా ఎప్పుడూ మీరు సంకోచించకుండా ప్రతి విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ అధ్యాపకులు అనేవాళ్ళు పాఠాలు చెప్పడానికి ఉన్నారు, యాజమాన్యం అనేవాళ్ళు పర్యవేక్షించడానికి ఉన్నారు, అమ్మా నాన్నలు అనేవాళ్ళు ఆ ఫీజులు కట్టి ఆ విద్య కోసం వాళ్ళు ఏంటంటే సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. ఆ విద్యార్థులు చేయవలసింది ఏంటంటే ఆ విద్యను నేర్చుకోవాలి. కాబట్టి ఈ మిషన్ అంతా ఒక సరి అయిన విధానంలో నడిచినాడే ఆ మినర్వా వ్యక్తి నిర్మాణ విద్య అనే లక్ష్యం నెరవేరుతుంది. దానికి మీ అందరి సహకారాన్ని మరొక్కసారి అర్థిస్తూ మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం. అట్లాగే పేరెంట్స్ మీటింగ్ మట్టికి మీరు తప్పకుండా రండి, మేనేజ్మెంట్ వారిని కలవండి. ప్రతి నెల నేను కూడా ప్రతి బ్రాంచు విజిట్ చేసే అవకాశం ఉంటుంది. అవకాశం ఉంటే ప్రతి నెల రెండు మూడు సార్లు విజిట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు కూడా మీరు డైరెక్ట్గా నన్నే కలవాలంటే నన్ను కూడా కలవచ్చు, లేదంటే మా కో డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళనే కలవచ్చు. మరొకసారి మినర్వాకి మీరు అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.